సమస్త ధ్యాన బంధువులందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై శుక్రవారము, శనివారము, ఆదివారము మూడు రోజుల పాటు నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం సిద్ధులగుట్ట మరియు పిఎంసి వారి సంయుక్త ఆధ్వర్యంలో ఆర్మూరు పెరికిట్లో గల శ్రావణ్ కన్వెన్షన్ నల్లా గంగారెడ్డి గారి ఫంక్షన్ హాల్లో మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా పత్రీజీ ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మూడు రోజుల పాటు వచ్చేసే సమస్త ధ్యాన బంధువులకు ఉండడానికి వసతి సౌకర్యం, ఉదయం టిఫిను, మధ్యాహ్నం లంచు, సాయంత్రం భోజనం ఉంటుంది. మరి మూడు రోజుల పాటు సంగీత ధ్యానము, సీనియర్ మాస్టర్ల అనుభవాలు, సందేశాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులు మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా ఇదే మా ఆహ్వానంగా ఆహ్వానిస్తా ఉన్నాం.